అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చికరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృశ్చికరాశి వారికి ఏప్రిల్ పదిహేనో తేదీ అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే రేపటి రోజున వీరికి ఒక స్త్రీ ద్వారా వీరి జీవితం చాలా మార్పులు అయితే జరగబోతున్నాయండి. ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని మనకు పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియపరుస్తారు గురువుగారు. గురుగారి phone number nine three eight one nine one eight two five two. ఇక ఇప్పుడు వృశ్చికరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. రేపటి రోజున వీరికి చాలా అనుకోనటువంటి సంఘటనలు అయితే ఎదురు కాబోతున్నాయి. మరి ఆ సంఘటనల వలన వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే రేపటి రోజున వీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి, అలాగే వీరి యొక్క వ్యక్తిత్వం గురించి. ఈ రాశి వారు చాలా స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారండి. స్వేచ్ఛ లేకపోతే జీవితం అసలు లేనట్టే. ఎవరి నియంత్రణలో కూడా స్వంత మార్గంలో ప్రయాణించడం చాలా ఎక్కువగా ఎవరికి వారు ఇష్టపడుతూ ఉంటారు. అయితే వీరి యొక్క అంటే వీరికి జ్యోతిష శాస్త్రం, ఖగోళ శాస్త్రం వంటి అంశాలపై ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. అలాగే చాలా అంటే చాలా ఎక్కువ మంచిగా ఆధ్యాత్మిక విషయాల పట్ల కూడా మక్కువ చూపిస్తూ ఉంటారు. అలాగే కొత్త నాలెడ్జ్ కోసం అన్వేషిస్తూ ఉంటారు. మీరెవరూ కూడా ఊహించలేని విధంగా ఆలోచించేటటువంటి గొప్ప ఆలోచనలన్నీ కూడా సమాజానికి కొత్త కోణాలను పరిచయం చేసేటటువంటి గొప్ప మానవతావాదులు ఈ కుంభరాశి వారు. మీరు సమాజంలో ఉన్నటువంటి బాధ్యతలను ఎంతో ప్రాధాన్యతగా అలాగే చాలా గౌరవంగా ఇస్తారండి. అలాగే మిత్రుల బృందం చాలా ఎక్కువగా ఉంటుంది మీకు. వారితో కలిసి సమాజానికి ఏదో ఒక రూపంలో సేవ చేయాలనేటటువంటి భావన మీలో ఎక్కువగా ఉంటుంది. స్నేహానికి మీరు ఇచ్చేటటువంటి విలువ కూడా అనన్యమనే చెప్పుకోవచ్చు. స్నేహితులకు ఎప్పుడూ కూడా మీరు అండగా నిలుస్తారు. అలాగే మీకు అంటే ఒకరికి సమానమైనటువంటి హక్కులు అనేవి స్వేచ్ఛ ఉండాలని చెప్పి భావిస్తూ ఉంటారు. అలా భావించి ఎదుటి వ్యక్తికి సహాయపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశివారు సృజనాత్మకత, ఊహాత్మకమైనటువంటి జీవితంలో మంచి కళారంగాలలో కూడా ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సినిమా, సంగీతం, టెక్నాలజీలో కూడా రాణిస్తారు. అలాగే విభిన్నమైనటువంటి ఆలోచన విధానం మిమ్మల్ని ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా సమాజంలో గుర్తిస్తుంది. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ దానికి తగినటువంటి ప్రణాళికలు మీరు ఎప్పటికప్పుడు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఏ పనినైనా కానీ సాంప్రదాయ పద్ధతులను బాగా ఎంచుకుంటారండి. టెక్నికల్ నాలెడ్జ్పై కూడా మీకు ఎక్కువగా మక్కువ ఉంటుంది. అలాగే మీ యొక్క గుణాలే మిమ్మల్ని భవిష్యత్తును ఊహించగలిగేటటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి. ఇక ఈ రాశి వారిలో నిజాయితీ, నిర్మోహమాటం చాలా ప్రధానమైనటువంటి లక్షణాలుగా చెప్పుకోవచ్చు. మీ మనసులో ఉన్నటువంటి మాట నేరుగా చెప్పేస్తారండి. ఇది కొన్నిసార్లు ఇతరులకు నచ్చకపోవచ్చు. అయినప్పటికీ కూడా మీరు సత్యాన్ని పలకడమే మీ లక్ష్యం. ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ అన్యాయాన్ని అసలు సహించలేరు. దానికి వ్యతిరేకంగా గలమెత్తుతారు. ఇక మీకు దేవుడిపై, ఆధ్యాత్మికతపై నమ్మకం ఉన్నప్పటికీ కూడా సాంప్రదాయక మత విశ్వాసాలకు ఎంతో అంటే స్వాతంత్రదాయకంగా ఎక్కువగా ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవడానికి ఇష్టపడతారు. అలాగే ఈ సమాజంలో మార్పు తెచ్చేటటువంటి విప్లవకారులుగా ఆదర్శాలతో, మానవతా విలువలతో సమాజంలో మీదైనటువంటి గొప్ప ముద్రను వేసుకుంటారు. ఇక అయితే ఈ యొక్క ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం నాడు వీరికి ఎలా ఉంటుంది అంటే ఈరోజు కుటుంబంలో కొంచెం ఇబ్బందులు అయితే ఎదురవుతాయండి. ఇంట్లో చిన్న చిన్న విభేదాలు రావచ్చు, పెద్దలతో వాగ్వాదానికి దిగవచ్చు. అలాగే వారి అభిప్రాయాలను కొంచెం గౌరవించండి. మీ అహంకారం మీ అహంకారం కారణంగా బంధువులతో కూడా కలతలు రావచ్చు. మీకు కొన్ని చెడు వార్తలు కూడా తీసుకురావచ్చు. అయితే సాయంత్రం నాటికి పరిస్థితి కాస్త మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి కూడా ప్రయత్నించండి. వారి పట్ల కొంచెం ప్రేమను చూపించండి. అలాగే అవగాహనతో మసులుకుంటే కుటుంబంలో మరలా శాంతి అనేది నెలకొంటుంది. అలాగే ఈ రాశి వారి ఆరోగ్యం ఈరోజు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుందండి. అలాగే అంటే రక్తపోటు రోగులు కానీ లేదంటే ఇలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది వహించాలి. తలనొప్పి, కడుపు సంబంధితమైనటువంటి సమస్యలు రావచ్చు. కాస్త పని ఒత్తిడి కారణంగా నిద్రలేమి సమస్యలు కూడా ఉండవచ్చు. ఆహారపు అలవాట్లపై కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపండి. తగినంత మంచినీళ్ళు తాగడం, వీలైనంత వరకు మీ యొక్క మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. యోగా చేయడం మంచిది. తేలికపాటి వ్యాయామం కూడా మీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఉద్యోగస్తులకు ఈ రోజున సవాళ్ళతో కూడినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కార్యాలయంలో కూడా మీరు కొన్ని విమర్శలు ఎదుర్కొంటారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి కాకపోవడం వలన కొంచెం విమర్శలకు గురవుతారు. సహోద్యోగులతో విభేదాలు ఉండవచ్చు. అయితే ఈ సమస్యలన్నింటినీ కూడా సానుకూలంగా ఎదుర్కోండి. తొందరపాటు నిర్ణయాలను అసలు తీసుకోకండి. మీ పనిని సక్రమంగా పూర్తి చేయడానికి మీరు ప్రయత్నించండి. అలాగే పెద్దలతో స్నేహపూర్వక సంబంధాలను కూడా కొనసాగించండి. వాదనలకు పోకుండా నిదానంగా మసులుకుంటే మీరు ఈ పరిస్థితుల నుండి బయటపడవచ్చు. ఉద్యోగం కోసం చూస్తున్నటువంటి యువకులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇంటర్వ్యూలో విజయం సాధించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఈరోజు జాగ్రత్తగా ఉండాలండి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగవచ్చు. మీ ఖర్చుల గురించి కూడా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండండి. ఎవరికి అప్పు ఇవ్వకుండా ఉండడం చాలా మంచిది. కొత్త పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో కూడా జాగ్రత్తగా ఆలోచించండి. ఆర్థిక సహాయం అడిగే వారి నుండి కొంచెం మీరు దూరంగా ఉండడం మంచిది. అనవసరమైనటువంటి షాపింగ్లు చేయడం మానుకోండి. రాబోయే ఖర్చుల కోసం కొంత డబ్బునైతే జాగ్రత్త చేసుకోండి. ఆరోగ్య పరిస్థితి అలాగే ఆర్థిక పరిస్థితి కూడా మీకు మెరుగుపడుతుంది. వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. కానీ కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోకపోవడం మాత్రం వాయిదా వేయడం చాలా మంచిది మీకు. అలాగే వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక లావాదేవీలతో జాగ్రత్తగా ఉండండి. అలాగే పనివారితో మంచి సంబంధాలు ఉంచుకోండి. కొత్త విధానాలను అమలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మసులుకోండి. వ్యాపారంలో ప్రతికూలమైనటువంటి పరిస్థితులను కొంచెం నిదానంగా అయితే ఎదుర్కోండి. రాబోయే రోజుల్లో చక్కగా వ్యాపారం అనేది మెరుగుపడుతుంది. ఇక విద్యార్థులకు కూడా ఈరోజు చాలా బాగుంటుందండి. కొన్ని విషయాలు మీకు అర్థం కావడంలో ఇన్ని రోజులు కొంచెం ఇబ్బంది పడితే మీ యొక్క ప్రయత్నం అనేది మానుకోవద్దు. పరీక్షలకు సన్నద్ధం కావడానికి ఇది మంచి సమయం చెప్పుకోవాలి. చదువులో బాగా రాణించే అవకాశం ఉంది. ఉపాధ్యాయుల సలహాలను పాటించండి. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎక్కువ సమయం చదువుకు కేటాయించండి.
ఆటలు మరియు చదువుకు సరైనటువంటి బ్యాలెన్స్ ఉంచేలా చేసుకోవడం మంచిది. అలాగే వివాహితులు కూడా కొంచెం ఒత్తిడితో కూడుకున్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ వైవాహిక జీవితంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, భార్యాభర్తల మధ్య అపార్థాలు ఏర్పడవచ్చు. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించడం చాలా మంచిది. అనవసరమైనటువంటి వాదనలు కొంచెం దూరంగా ఉండండి. పరస్పర అవగాహనతో మసులుకోవడం, చాలా జాగ్రత్తగా సమస్యలను పరిష్కరించుకోవడం మంచిది. సాయంత్రం నాటికి అన్ని విధాలుగా మీకైతే మేలుగానే ఉంటుంది. అలాగే మీ యొక్క సంబంధం కూడా మరింత మెరుగుపడుతుంది. అలాగే మీ యొక్క సమస్యలను మీకు మీరే చర్చించుకోండి. ప్రేమికులు కొంచెం కష్టమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ మధ్య అపార్థాలు ఏర్పడవచ్చు. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడంలో కొంచెం ఇబ్బంది పడతారు. ఆవేశానికి పోకుండా నిదానంగా మాట్లాడుకోండి. ప్రేమలో ఉన్నవారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఇక మీరు ఇతరులతో పోల్చుకోకుండా మీ సంబంధాన్ని నిజాయితీగా చూసుకోండి. చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద గొడవలు పెట్టుకోకండి. కలిసి చర్చించడం ద్వారా సమస్యలను చక్కగా పరిష్కరించుకోవచ్చు. అలాగే ప్రేమలో నమ్మకం అలాగే ఓర్పు చాలా ముఖ్యం. అయితే ఒక స్త్రీ ద్వారా రేపటి రోజున మీ జీవితం చాలా అనేకమైనటువంటి మలుపులు తిరుగుతాయని ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఒక స్త్రీ అంటే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, లేదంటే మీకు అసలు పరిచయం లేనటువంటి ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో అనేక మలుపులు తిరుగుతాయండి. అంటే ఆమె ద్వారా మీకు కొన్ని విషయాలు తెలియడం, లేదంటే ఆమె ద్వారా కొన్ని అసలు మీరు ఊహించినటువంటి, అంటే ఏదైనా కానీ ధనానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, లేదంటే ఇంట్లో ఏదన్నా కానీ చాలా రోజుల నుండి మీరు అసలు విననటువంటి ఒక రహస్యం కానీ, ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఆ రహస్యం కానీ ఆ షాకింగ్ న్యూస్ మీరు వినడం ద్వారా మీరైతే ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురవుతారు. తద్వారా మరలా మీరైతే తేరుకుంటారండి. దానికి పెద్ద విషయమే కాదు. కాకపోతే ఏంటంటే ఆ స్త్రీ ద్వారా ఆ స్త్రీ చెప్పినటువంటి మాటలను మీరు అనవసరమైనటువంటి విషయాలను అయితే అసలు బుర్రకెక్కించుకోకండి. ఏదైనా మంచి విషయం గురించి కానీ, లేదంటే మీకు సంబంధించినటువంటి విషయం, మీ మేలు చేకూరేటటువంటి విషయాలు ఏదైనా చెప్తే మాత్రం చక్కగా వినండి, తప్పేమి లేదు. తర్వాత ఆమె చెప్పినటువంటి ఆ మాటలను మీరు ఎక్కువగా సీరియస్గా తీసుకొని బాధపడకండి. ప్రతికూలమైనటువంటి అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.